అరే బ్రదర్,
సార్, ఒక్క నిమిషం సార్.
నమో వాజే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం భద్రం కర్ణే విశృణుయామ.
దర్శన దర్శన.
సంబంధించిన అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని మరి నన్ను మీ లక్ష్మారెడ్డి గారు, మీ మేయర్ గారు, మీ డిప్యూటీ మేయర్ గారు, మీ కార్పొరేటర్ సోదరులు, మా మిత్రులందరూ కూడా నన్ను ఇక్కడికి పిలిచి ఈరోజు ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి అభివృద్ధి సంక్షేమాన్ని చేపట్టాలని ఈ శంకుస్థాపన కార్యక్రమాలకి, ఈ అభివృద్ధి కార్యక్రమాల మొదలుకు నన్ను పిలిచినందుకు వారికి, మీ అందరికీ కూడా ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ప్రత్యేకంగా పెద్ద పెట్టిన వచ్చిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ద్వారా నిధులు ఇప్పించి క్యాంటీన్లు ఏర్పాటు చేసే ప్రక్రియ ప్రారంభమైంది. తద్వారా 2 రూపాయలు, 5 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు ప్రతిరోజు సంపాదించుకునే శక్తిగా నిలబెడితే వారే రేపు రాబోయే కోటీశ్వర్లు అవుతారనే ఒక నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే నేను ఈరోజు మీ అందరికీ చెప్తా ఉన్నా, మీ అందరు కూడా చూసిండ్రు మొన్న సెలవులు, బడి సెలవులు వచ్చినప్పుడు ఆ సెలవుల కంటే ముందే ప్రభుత్వం మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్న మన ముఖ్యమంత్రి ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేసుకొని పిల్లలు వారి పిల్లలే స్కూల్కి పోతుంటారు కనుక ఆ పిల్లల తల్లులే ఆ కమిటీ పరంగా ఉంటే ఆ స్కూల్స్కు సంబంధించి అవసరాలను గుర్తించి అక్కడ టాయిలెట్ లేదా, లేకుంటే మెయింటెనెన్స్ లేదా, లేకుంటే ఏది లేదా అని గుర్తించాల్సిన బాధ్యత ఈ అమ్మ ఆదర్శ కమిటీలపై, పాఠశాల కమిటీలపైన పెట్టినాం. సమస్యల విషయంలో ఎప్పటికప్పుడు తరచుగా మరి పురపాలక సంఘానికి సంబంధించి, నగర ప్రాంతాలకు సంబంధించి ఇక్కడ ఉన్న సమస్యలను పరిష్కారం చేసే మరి ఆ శాఖ మంత్రిగా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అర్హులైన నిరుపేదలకు కానీ కావాల్సిన అవసరాలను తీర్చడానికి కానీ వెనుకాడకుండా ముందుకు పోతాం. కొన్ని సందర్భాల్లో గత ప్రభుత్వం మాపై వదిలిపెట్టిన అనేక ఇబ్బందులు, ఆర్థిక వనరులు లేక ఇబ్బంది పెట్టినా కానీ ఈరోజు వచ్చిన కొన్నిపాటి ఆర్థిక వనరులు ఏ విధంగా ఉపయోగించాలి. ఈరోజు ఇబ్బంది బస్సుకు మీరు ఫ్రీ ప్రయాణం చేస్తే ఆ ప్రయాణం పైసలు కార్పొరేషన్ ప్రభుత్వానికి పంపుతుంది. మీరు చేసే ప్రతి టికెట్పై ప్రభుత్వం, మేము మా సోదరి మళ్ళీ అందరూ ప్రయాణం చేస్తున్న టికెట్ మేము ప్రభుత్వం భరిస్తామని ప్రతి నెల 300 కోట్ల రూపాయలు ఆర్టీసీ కార్పొరేషన్కు చెల్లిస్తాము. 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ కానీ, అదేవిధంగా 500 రూపాయలకు సిలిండర్ ఇచ్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలకి మిగతా 500 రూపాయలు ప్రభుత్వ పరంగా ఒక్కొక్క వినియోగదారు పైన ఖర్చు తీసుకొని వారికి కడతా ఉంది. ఇవన్నీ చేస్తూ ఉంటే మనం ఇళ్లలో కూడా అనుకుంటాం, ఒక నెల ఇది చేద్దాం అది చేద్దాం అని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. సిద్ధం చేసుకున్నప్పుడు మనం అనుకున్నప్పుడు కొన్ని రీతుల్లో అప్పుడప్పుడు కొద్ది ఆలస్యం అవుతూ ఉంటాయి. మేము చెప్పిన అనేక అంశాల విషయంలో కూడా ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలో ఇక్కడ మీరు నగర ప్రాంతంలో ఉంటున్నా కానీ మీరు గ్రామీణ ప్రాంతం నుంచి మీ చుట్టాల పక్కలు చాలామంది ఉంటారు. నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు 2 లక్షల రూపాయల పంట రుణమాఫీ చేస్తామని మేము ఎన్నికల్లో చెప్పినాం. పంట రుణమాఫీ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. నిన్నగాక మొన్న మీ చుట్టాలను పక్కాలను అడగండి, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయటం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు ఇంకో నెల రోజుల్లో కూడా అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని నాంది పలికి ముందుకెళ్తా ఉన్నాం. ఇది మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో నడుస్తా ఉన్న తరుణంలో మరి వివిధ స్థాయిలో ఉన్న పాఠశాలలకు సంబంధించిన ఎక్కడైతే మరి చిన్నారులకు టాయిలెట్స్ లేవు, టాయిలెట్స్ నిర్మాణం, పాఠశాలలన్నింటిని కూడా ఒక మార్పు తీసుకురావాలని ఆ బిల్డింగ్స్ కలర్స్తో పాటు ఎక్కడ రూమ్స్ లేవో ఆ రూమ్స్ ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు మెయింటెనెన్స్ గురించి చెప్పారు వారు కూడా, మేయర్ గారు కూడా చెప్తా ఉన్నారు. మరి మెయింటెనెన్స్కి సంబంధించిన కాంట్రాక్ట్ని వేస్తే ఎవరు రాలేదని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్గా మరి అంశం అది. అడిషనల్ కలెక్టర్ గారు ఎవరైతే లోకల్ బాడీకి సంబంధించిన వారు ఉన్నారో, మా ఇక్కడ వచ్చిన అడిషనల్ కలెక్టరు రెవెన్యూకి సంబంధించిన అడిషనల్ కలెక్టర్, ఈరోజు అడిషనల్ కలెక్టరు ఎవరైతే లోకల్ బాడీకి సంబంధించిన అడిషనల్ కలెక్టర్ ఉంటాడో వారితోని వెంటనే ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే స్కూల్లో టాయిలెట్స్ లేవో మేము చెప్తా ఉన్నాం మా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్లకి, మా లక్ష్మారెడ్డి గారికి కూడా అది వెను వెంటనే ఒక కార్యాచరణ తీసుకొని ఎక్కడ టాయిలెట్స్ లేవో అక్కడ నిర్మాణ కార్యక్రమాలు చేపడతామని నేను ఇక్కడ ఉన్న వారి తల్లిదండ్రులకు కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి సంబంధించిన మా సోదరులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనము అనేక అంశాలు ఏవైతే ఈ ప్రభుత్వానికి సంబంధించి చాలామందికి రేషన్ కార్డులు లేవని సోదరులు చెప్తా ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు రావాలి, కుటుంబాలు పెరిగినాయి. పెరిగిన తర్వాత అమ్మాయి ఈ మీ ఊరు అమ్మాయి మా ఊరికి వస్తే ఆడ అడిషన్ కాలే, ఈడ డిలీషన్ అయిపోయింది. అత్తగారు అడుగుతారు, నువ్వు వచ్చి ఇక్కడ కూడా రేషన్ కార్డులో నీ పేరు లేదు అని చెప్తే ఇబ్బందికరంగా 10 సంవత్సరాలు గడిచినాయి. జనాభా పెరిగింది, కుటుంబాలు పెరిగినాయి. రేషన్ కార్డుకు సంబంధించి నేను రేషన్ కార్డు మంత్రిగా ఉంటే 10 సంవత్సరాల క్రితం ఆనాడు ఎవరికి అవసరం ఉంటే వారికి, అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం. ఈ 10 సంవత్సరాలు రేషన్ కార్డు కూడా లేకుండా పోయినాయి. చాలా దురదృష్టకరం. రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియను మరి మొదలు పెట్టాలని ఈరోజు ప్రభుత్వం యోచనలో ఉంది. మేము కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాం, ఈరోజు కుటుంబాలు పెరిగినాయి, రూపాయలతో రోడ్లు, సైడ్ డ్రైన్లు, కమ్యూనిటీ హాళ్ళు, మరి సీసీ రోడ్లు, జనరల్ ఇతర సమస్యలను పరిష్కారం చేయాలనే యోచనతో పోతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా తెలుసు, మా మహిళా సోదరి అందరూ ఉన్నారు. చాలామంది కూడా మన ఎలక్షన్ కంటే ముందు, పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు పెద్ద పెట్టున మీ అందరితోని మాట్లాడాలని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు సీతక్క గారు మిమ్మల్ని పిలిచి ఒకటే లక్ష్యం, ఈరోజు మహిళా సంఘాలకు సంబంధించి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని కూడా సంఘాల్లో ఉంటున్న వారికి లక్షాధికారులు చేయాలని ఆ రోజు 10 సంవత్సరాల క్రితం ఆలోచన చేస్తే, ఈరోజు ఆ సంఘాలకు సంబంధించి వారికి ఆ సంఘాలందరినీ కూడా కోటీశ్వరులు చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మనం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఇంతకుముందే మేయర్ గారు చెప్పింది, స్కూల్ యూనిఫామ్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ యూనిఫామ్ కుట్టడానికి ఇంతకుముందు ప్రైవేట్ కంపెనీలకు ఇస్తూ ఉండే, ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రతి పాఠశాల విద్యార్థిని విద్యార్థికి సంబంధించిన విద్యాశాఖ ఇచ్చే ఆ యూనిఫామ్ కూడా స్వశక్తి మహిళా సంఘాల ద్వారా కుట్టి రెండు జతల బట్టలు ఇస్తా ఉన్నాం. కేవలం అక్కడికే ఆగలే, వారికి కూడా రేటును పెంచి ఇవ్వడం జరిగింది. ఈరోజు కోటేశ్వర పోలే తప్పకుండా ఇస్తామని చెప్పిన ఉచిత బస్సు ప్రయాణం ఇప్పటికి కూడా కొనసాగిస్తా ఉన్నాం. ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నంత వరకు ఉచితంగా బస్సు ప్రయాణం మా మహిళా సోదరులందరికీ ఇస్తాం. ఆలోచన చేసేది 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తామన్నాం. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అంటే ఎవరు నమ్మలే. ఎవరికో ఎవరికో రాకుండా ఉంటే ఎవరిక్కడ ఉన్నారు అధికారులు? మున్సిపల్ కమిషనర్ గారు ఇటురామా, కమిషనర్ గారు ఇటండి, జరగమ్మా జరుగు. కమిషనర్ గారు మీ లేడా? ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరు ఉండాలి ఇక్కడ. ఆర్డీఓ గారు ఎవరికైతే ఈ 200 యూనిట్ల కరెంటు ఫ్రీకు సంబంధించి నాకు వస్తలేదు అని దరఖాస్తు చేసుకునే సదుపాయం కల్పించిన మీ ఎంఆర్ఓ ఆఫీస్లో, మీ మున్సిపల్ ఆఫీస్లో, ఏది ఎంపీడీఓ ఆఫీస్లో, ఏది కమిషనర్ రెడ్డి, ఈరోజు మరి ఆ సదుపాయం కలిగించడం జరిగిందా లేదా? ఎంపీడీఓ గారు ఉన్నారా? ఈరోజు కలిగించిందమ్మా. డెస్క్ పెడితే అమ్మని ఏమా సంబంధించిన మరి వివిధ వార్డులో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ కార్యక్రమం, మెయింటెనెన్స్కు సంబంధించి ఎక్కడైతే బీటీ రోడ్లు పూర్తి స్థాయిలో లేవో అక్కడ బీటీ రోడ్ల నిర్మాణం, ఈ ప్రాంత వాసులకు ఉపయోగపడే కమ్యూనిటీ హాల్స్, శ్మశాన వాటికలు, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోవాలని మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ సోదరులు సోదరిమణులందరూ కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికినాం. నేను ఇక్కడికి వచ్చేసిన సోదరిమణులకు మీ అందరికీ మనవి చేయడానికి వచ్చిన, మనం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన మరి మా ప్రతినిధులే కానీ అనేక మంది ఒక ప్రజాపాలన తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. 6 నెలలు గడిచింది పూర్తి స్థాయిలో. దాంట్లో 3 నెలల కాలం మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. 2.5 నెలలు పూర్తి స్థాయిలో ఎలక్షన్ కోడ్కు సంబంధించిన నియంత్రణలో ప్రభుత్వం నడిచింది. ఆనాడు ప్రభుత్వం అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తలంపు చేసిన ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల మనం అనుకున్నట్టు వేగవంతంగా కొన్ని తీసుకోలేకపోయాం. అయినప్పటికీ చాలామంది మహిళా సోదరులు ఉన్నారు ఇక్కడ. మీ అందరికీ మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాకముందు మేనిఫెస్టో పరంగా కొన్ని గ్యారంటీలను, కొన్ని సంక్షేమ పథకాలని మా మేనిఫెస్టోలో అమలు చేస్తామని చెప్పినాం. 7వ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పాటైతే 48 గంటల లోపల ప్రత్యేకంగా మహిళా సోదరిమణులకు ఉపయోగపడే మేము చెప్పిన మాటపై నిలబడాలని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి చాలామంది దీంట్లో 100కి 100% అందరూ కూడా బస్సులలో పోయి ఉంటారు, ఫ్రీగా పోయి ఉంటారు. పోయింటారమ్మా? అందరు పోయినరా? టికెట్ ఫ్రీ, బస్సులో ఫ్రీ ఉచిత ప్రయాణం అని చెప్పినాం. 9వ తారీఖు నాడు మొదలుపెట్టినాం, ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉంది. 6 నెలలు గడిచింది. ఎవరైనా బస్సు టికెట్ కావాలని ఏ కండక్టర్ అయినా ఆపిండమ్మా మిమ్మల్ని ఇన్ని రోజులు? అమ్మా మీరు ఆ గుసగుసలు చేసుకోవద్దని డైరెక్ట్గా మాట్లాడుతున్నాం. గుసగుసలు చేస్తే ఇంకేదో ఉంది మనసులో మీకు. ఇప్పుడు మీకు ఇచ్చేటోళ్ళకు ఇచ్చే రానోళ్ళకు కూడా అర్హత ఉంటే ఇచ్చేయడానికే నేను కానీ మీ మేయర్ గారు కానీ అధికారులు పనిచేస్తున్నాం. ఎవరికైతే చిన్న చితక కొంతమంది అధికారుల అలసత్వం వల్ల మీకు మేము ఇచ్చే సంక్షేమ పథకం అందుబాటులో లేదంటే దానికి మా అందరిపైన కూడా బాధ్యత ఉంటుంది. కమిషనర్ సాబ్ వారు దరఖాస్తు ఇచ్చి ఏం పేరమ్మా అనేది మా సోదరి మరి పుష్ప, మరి మీ అక్కడ పెట్టిన కౌంటర్ పెడితే అప్లికేషన్ ఇచ్చి నెల రోజులే ఏం చేసిండ్రు కనుక్కున్నారా?
కాదు, ఎన్ని వచ్చినాయి? ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ వారి దగ్గర నుంచి ఏదైనా వారికి సంబంధించి నెంబర్, రేషన్ కార్డ్ WP number ఇవ్వలేకపోయినరా, లేకుంటే వారి దగ్గర నుంచి ఇంకేదైనా సమాచారం అవసరం ఉందా, లేకుంటే ఇంకేది కావాలో తీసుకోవాల్సిన ధర్మం మీ పైన ఉంది. ఒకటిగానే వచ్చిండ్రు, ముఖ్యమంత్రి గారు అలా చెప్పిండ్రు, ఇక ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చిండ్రు అని పోకుండా 2-3 రోజుల్లో కూడా ఎన్ని దరఖాస్తులు మీ ఎంపీడీఓ అడిషనల్ కలెక్టర్ గారు వచ్చిన ఇన్ఛార్జ్కి చెప్తా ఉన్నా, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మీరు ఎన్ని దరఖాస్తులు వచ్చినాయో 200 యూనిట్ల కరెంటు విషయంలో దరఖాస్తు సరిగ్గా ఉంటే ఎందుకు ఇయ్యలేకపోతా ఉన్నామో, ఎన్ని రోజులు చేస్తామో వారికి నేరుగా ఫోన్ పోవాలి. ఆ సోదరి మనకి ఫోన్ పోయి, అమ్మ నేను మా మేయర్ గారి నెంబర్ తెలుసా, రేపు 2 రోజుల్లో నీకు ఫోన్ రాకుండా వారికి ఫోన్ చేసి చెప్పమ్మా, నేను వారిని పిలుస్తా ఆడికి కరెంటు దగ్గరికి. ఈరోజు 200 యూనిట్ల వరకు కూడా ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. ఈ 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ఇస్తామంటే ఎట్లా సాధ్యమవుతుంది? కరెంటు సరిగ్గా ఇస్తలేరు అంటున్నారు. 200 కరెంట్ ఇచ్చుకుంటూ ఎక్కడైనా ఇట్లా వర్షాలు బాగా పడతాయి, లేకుంటే ఈరోజు ఏదైనా విపత్కరమైన సందర్భంలో కరెంటు పోతే గొగ్గోలు పెడుతున్నారు ప్రతిపక్షాలు. పెట్టని అనుకుంటున్నాం మనం కూడా. వాళ్ళు చేసిన తప్పులు సవరణ చేసే దిశలా అనేక ఇబ్బందులు ప్రభుత్వం కూడా ఎదుర్కొంటా ఉంది. దాన్ని సరిచేసే బాధ్యతలో ముందుకు పోతాం. 200 యూనిట్ల ఫ్రీ కరెంటుతో ఆగకోలే. ఈరోజు మళ్ళా మీరు చెప్తారు ఎన్ని దరఖాస్తులు ఇచ్చిండ్రో, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నాం. ఒకరికో ఇద్దరికో ఎక్కడికో రాకుండా ఉంటే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, ఈ కౌంటర్ల విషయంలో మీరు వచ్చి మీకు ఎందుకు వస్తలేదని, ఇది మీ ప్రభుత్వం, మీకు సంబంధించిన అంశం విషయంలో ప్రభుత్వం స్వచ్ఛందంగా ముందుకొచ్చి 500 రూపాయలకే సిలిండర్ ఇస్తూ ఉంటే ఈ సంక్షేమ పథకానికి సంబంధించిన విషయంలో నేను అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నా. కిందున్న అధికారులు, ఆ కరెంట్ అధికారులతోని, అదేవిధంగా ఈరోజు మనకు సంబంధించిన సివిల్ సప్లైస్కి సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులతో సంప్రదించి ఎక్కడ సమాచారం వారికి సరిగ్గా లేదు, సరిగ్గా ఏ విధంగా ఇయ్యాలి, ఈరోజు బెనిఫిషరీస్ ఏ విధంగా వారిని సక్రమంగా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని ఆ తలంపుతో మీరు ముందుకు నడవాలి. నేను కమిషనర్ గారికి తెలియజేస్తాను స్పష్టంగా, ఈ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎందుకు ఇవ్వలేకపోయినాం, ఇంకేం సమాచారం కావాలి, ఇవన్నీ విషయ సేకరణ చేయాలి మీ బాధ్యతగా నేను మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. అదే విషయంలో కూడా నేను ఈరోజు మళ్ళొకటి మీ అందరికీ కూడా చాలామంది మధ్యతరగతి, మళ్ళా ఈరోజు ఆదాయ వనరులు లేక ఇబ్బంది పడతా ఉన్న చాలామందికి మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. అందరికీ ఎవరైతే అర్హత ఉందో, బీపీఎల్ కార్డుకు సంబంధించిన అర్హత ఉందో వారందరినీ కూడా గుర్తించి మరి ఎలక్షన్ కంటే ముందు పేదవారికి ఇల్లు ఇవ్వాలని ఆలోచన చేసి ఎవరికైతే స్థలం ఉంటుందో స్థలం ఉన్న వారికి 5 లక్షల రూపాయలతో ఇళ్ల నిర్మాణానికి మేము నాంది పలికినాం. ఇది మనం అంతా కూడా పట్టణ ప్రాంతం, నగర ప్రాంతం, ఇళ్ల స్థలాలు ఉండవు, ఇల్లు కావాలి. ఆ ప్రాంతం దానికి సంబంధించి ప్రభుత్వ స్థలాలు ఎక్కడున్నాయి, ఆ స్థలాల్లో ఇల్లు కట్టే నిర్మాణం ఏ విధంగా చేయాలి అని ముఖ్యమంత్రి గారు వారే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ఈరోజు ఆ ప్రక్రియలో ఉన్నారు. అతి త్వరలో కూడా ఎవరికైతే పేదవారికి ఇల్లు లేవో వారందరికీ కూడా పెద్ద స్థాయిలో ఇల్లు కట్టించి మరి ఇచ్చే కార్యక్రమ భాగంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నారని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా.